మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
జాతీయ బంగారు పతకం విజేతను సన్మానించిన ఆత్మకూరు RDO బి.పావని. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన 7వ తరగతి విద్యార్థి సయ్యద్ మొహిద్దీన్ ఖాదరి పెన్కాక్ సిలాట్ అనే యుద్ధ కళ సాధించిన విషయం తెలుసుకున్న ఆత్మకూరు RDO మేడం బి.పావని గారు నేడు సయ్యద్ మొహిద్దీన్ ఖాదరి మరియు వారి కుటుంబ సభ్యులను తన కార్యాలయానికి ఆహ్వానించి సయ్యద్ మొహిద్దీన్ ఖాదరిని అభినందిస్తూ ఘనంగా సత్కరించి ప్రోత్సాహక బహుమతిని అందించారు. వీరితో పాటు వీరి కోచ్ సాయిను మరియు విద్యార్థి తల్లిదండ్రులు సయ్యద్ జలీల్, సయ్యద్ ఆయిషా బేగం మరియు ఈ విద్యార్థి చదివే మేధా స్కూల్ కరెస్పాండెంట్ సుబ్బయ్యను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా RDO బి.పావని మాట్లాడుతూ ఎంతో కష్టతరమైన వైవిధ్యమైన యుద్ధకళ పోటీలో జాతీయ స్థాయిలో బంగారు పతకం సాధించడం ఆత్మకూరుకు గర్వకారణమని, ఇటువంటి పతకాలు మరెన్నో సాధించి ఆత్మకూరుకు, నెల్లూరు జిల్లాకు, ఆంధ్రప్రదేశ్కు మంచి పేరు నిలబెట్టాలని RDO అభినందించారు. తమను అభినందించిన RDO madam గారికి మొహిద్దీన్ ఖాదరి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలుపుతూ వారిని సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ బిడ్డను ఘనంగా సత్కరించిన RDO గారికి రుణపడి ఉంటామని, అలాగే అవార్డు అందుకున్న సందర్భంగా తమను అభినందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తండ్రి జలీల్, పాఠశాల సిబ్బంది ఇందిరా, రహీం తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఇప్పుడు 40th game అలా ఉంటాయి. అవి వాటిలో జూనియర్స్ ఉంటే జూనియర్స్, సీనియర్స్ ఉంటే సీనియర్స్, ఇంకా ఏషియన్ గేమ్స్ సెలక్షన్స్.
Karate green belt, blue belt అవి ఉంటారు, బ్లాక్ బెల్ట్.
అవి ఉండవు.
ఇది ఇదిరా. వచ్చారు.
మొత్తం అన్నీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ అకాడమీ ఉంటారు కదా, అలా కాకుండా ఒకటే మామూలు గేమ్స్ ఫైట్స్ చూసి బాగా ఇంట్రెస్ట్ ఉంది. అవి చూసి చూస్తూ నేను నేర్చుకోవాలి.
ప్రోత్సాహం ఉంది మేడం.
సరే, వెనక్కి పోండి, వెనక్కి మేడం గారు.
ఇవి కూడా అన్ని గోల్డ్ సాధించుకొని తీసుకొచ్చారు. వస్తూనే ఉంది. ఆత్మకూరు ప్రాంతానికి చెందిన సయ్యద్ మొహిద్దీన్ ఖాదిరి రాష్ట్ర స్థాయిలో అలాగే జాతీయ స్థాయిలో పెనాంట్ స్కిలాక్ట్ యుద్ధ కళల్లో బంగారు పథకం సాధించడం పట్ల ఆనందంగా ఉంది. అతను ఇలాంటి విజయాలు మరెన్నో సాధించి మన ఆత్మకూరికి, నెల్లూరు జిల్లాకి, అలాగే మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కుమారుడు సయ్యద్ ముహియుద్దీన్ ఖాదరి మూడవ ఆల్ ఇండియా కాంపిటీషన్స్ పెంకాక్ సిలాట్ కాంపిటీషన్లో జాతీయ పథకం సాధించడం జరిగింది. అందుకని చెప్పి మన గౌరవ ఆత్మకూరు RDO శ్రీమతి బి పావని గారు పిలిచి సన్మానం చేయడం జరిగింది. ఆమెకు మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మీడియా మిత్రులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇటువంటివి ఇలాగే మా పిల్లల్ని ప్రోత్సహించినందువల్ల వాళ్ళు ఎంతో ఇంకా ముందుకి పోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఇలాంటివి ఇంకా మా వాడు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరి సహకారం ఎల్లప్పుడూ మాకు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే, నేను పనిచేసే నా స్కూల్లో నాతో పనిచేసే నా టీచర్స్ కూడా నాకు, నేను ZPHS అపారపాలెంలో పనిచేస్తాను. అందరూ చాలా సహకరించారు వీడి విషయంలో, మా కుమారుని విషయంలో. కాబట్టి వాళ్ళకు కూడా మీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అబ్బాయిని ఈరోజు పిలిచి సత్కరించి ప్రోత్సహించినందుకు మా మేడం గారికి మా తరఫున ధన్యవాదాలు.